హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి Savitri Cooks Mana Puttinti ruchulu work దగ్గర గోధుమ పిండితోటి గవ్వలు చేస్తాము. అలాగే డ్రై ఫ్రూట్ లడ్డు, అలాగే సున్నుండలు, తొక్కుడు లడ్డూలు ఇవన్నీ కూడా నిత్యం చేస్తూనే ఉంటాము. ఈరోజు మన వర్క్ దగ్గర ఏమేం చేసాము అన్నది మీకైతే చూపిస్తాను. అలాగే మనం వీటన్నిటిలోకి వాడే నెయ్యి కూడా మేము ఎలా తయారు చేసుకుంటాం అన్నది కూడా చూపిస్తాను. ఇదిగోండి, మనం మనకి స్వీట్స్ అంటే ముఖ్యంగా కావాల్సింది నెయ్యి. వెన్నపూస తీసుకొని ఇలా కరగబెడతామన్నమాట, మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా. ఇదిగోండి, ఇంకెక్కడైతే మా వర్కర్స్ అందరం కలిసి గవ్వలు చేస్తున్నాము. ఈ గవ్వలు మాత్రం చేయటం చాలా ఈజీగానే అనిపిస్తుంది వస్తే, రాని వాళ్ళకు మాత్రం కష్టంగా ఉంటుంది, కానీ చాలా బాగుంటాయి. మన పుట్టింటి రుచుల్లో గవ్వలైతే గోధుమ పిండి చక్కగా అందులో వెన్న వేసి చేస్తామన్నమాట. క్రిస్పీగా కరకరలాడుతూ బాగుంటాయి. ఫస్ట్లో అయితే నేను మైదా పిండితో చేశాను రెండు మూడు సార్లు. ఇంకా తర్వాత ఒకళ్ళు అడిగారనమాట, గోధుమ పిండితో గవ్వలు కావాలి అని చెప్పి. ఇంకా అప్పుడైతే వాళ్ళకి చెప్పాను కూడా, గవ్వలు అనేవి మైదా పిండితోనే బాగుంటాయి, గోధుమ పిండితో అంత బాగోవండి అని చెప్పి. అయినా పర్వాలేదు, హెల్తీగా పిల్లలు తినడానికి చేసేవ్వమన్నారు. సరే అని చేసి ఇచ్చాను. ఎందుకో మాకు కూడా బాగా నచ్చాయి అనమాట గోధుమ పిండితో చేసినవైనా సరే. ఇంట్లో కూడా అందరూ బాగున్నాయి, ఇంకా గోధుమ పిండితోటే చెయ్యి, ఎలాగో హెల్తీగా కూడా ఉంటుంది కదా గోధుమ పిండి అని అన్నారు. ఇంకా సరేలే, నాకు కూడా నచ్చాయి అనమాట. ఇంకా అప్పటి నుంచి గోధుమ పిండి గవ్వలు చేస్తూనే ఉన్నామన్నమాట. చక్కగా చాలా బాగుంటాయి గవ్వలు అయితే మాత్రం. గవ్వలే కాదు, ఏ స్వీట్స్ అయినా బాగుంటాయి. సరే, నాకు నేను చెప్పుకోవటం, నేను చేసినవి ఏవైనా సరే బాగున్నాయని చెప్తా అనుకోండి. ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది తీసుకున్న వాళ్ళు బాగున్నాయి అని చెప్తారనమాట. మీరు కూడా ఇంతవరకు ఎప్పుడు ఆర్డర్ పెట్టుకోకపోతే మీకు ఏదైనా అవసరము అనుకుంటున్నా, తినాలి అనిపించినా కూడా, అలాగే చేసుకునే తీరిక లేకపోయినా మన దగ్గర స్వీట్స్, స్నాక్స్, కారాలు, కారపొళ్ళు, అలాగే వెజ్ నిల్వ పచ్చళ్ళు అయితే బోల్డ్ అన్ని వెరైటీస్ ఉన్నాయి. వీటిల్లో ఏవి కావాలన్నా కూడా చక్కగా మన దగ్గర ఉన్న వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టేసుకోండి. Seven six seven two zero three triple nine జీరోకి మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఈ నెంబర్కి స్క్రీన్ మీద కూడా వీలైతే నెంబర్ ఇస్తాను. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మన రెండు తెలుగు రాష్ట్రాల వరకు కూడా ఒక కేజీ దగ్గర నుంచి ఫ్రీ షిప్పింగ్ ఉంది. మీరు నాలుగు రకాల నాలుగు ఐటమ్స్ పావు కేజీలు చొప్పున పెట్టుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. పావు కేజీలు, అర కేజీలు, ముప్పావు కేజీలు అలా పెట్టుకున్నారు అంటే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ చెల్లించవలసి ఉంటుంది. ఇది కూడా చూడండి, చక్కగా గవ్వలు మంచి గోల్డ్ కలర్లో వేయించాము. అలాగే పాకం వేసి కలిపేసాం కూడా. ఇంకెక్కడ మనకి నెయ్యి కూడా కరిగిపోయింది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా చక్కగా వడకట్టేసుకుంటాం అనమాట.
మనకి ఏ స్వీట్స్ అయినా కూడా మనకి రుచికరంగా ఉండాలి అంటే మనకి మంచి కమ్మనైన నెయ్యి ఉంటేనే ఆ స్వీట్స్ కమ్మగా ఉంటాయి. మన సున్నుండలు చాలా టేస్టీగా ఉన్నాయని చాలామంది చెప్తూ ఉంటారు. ఎందుకు చెప్తారు అంటే ఇదే అనమాట కారణము. సున్నుండలు నెయ్యి చాలా బాగుంటేనే సున్నుండలు మినప సున్ని ఫ్లేవరు ఆ నెయ్యి కలిస్తేనే మనకి సున్నుండ అనేది టేస్టీగా అనిపిస్తుంది. నెయ్యి బాగోకపోయినా అలాగే మినపప్పు సరిగా వేయించకపోయినా మినప సున్నుండలు టేస్ట్ బాగుండవు అనమాట. ఇదిగోండి ఇక్కడ గవ్వలు కూడా చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ ఆరిపోయాయి. బెల్లం కూడా కరెక్ట్గా తగినంత వరకే వేస్తాము. నెయ్యి చూడండి ఎంత బాగుందో, గోల్డ్ కలర్లో నెయ్యి బాగుంది అని చాలామంది అయితే నెయ్యి అడుగుతూ ఉన్నారు నెయ్యి పంపించమని. కష్టమండి నెయ్యి, నేను ఇక్కడ నేను వాడే స్వీట్స్లోకి నెయ్యి చేసుకోవటానికే నాకు సరిపోతుంది. ఎప్పుడన్నా నేను పంపించగలను అనుకుంటే కనుక నేనే ఒక షార్ట్ చేసి పెడతాను. ప్లీజ్ నెయ్యి మాత్రం అడగకండి, నా దగ్గర దొరకదంత నెయ్యి కావాలంటే. ఇంతకుముందు అయితేనండి అసలు గవ్వలు చేస్తే, ఇంకా మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళది కూడా గవ్వలు చేస్తే బెల్లం బెల్లంగా ఉండే అనమాట. బెల్లం ఎక్కువ వేసేవాళ్ళు అప్పట్లో. కానీ ఇప్పుడు అంతంత స్వీట్లు తింటలేదు కదా, చక్కగా గవ్వకు మాత్రమే పట్టిండేలాగా వేస్తాము బెల్లము. అది కూడా ఆర్గానిక్ బెల్లం వాడతామన్నమాట. స్వీట్గా మరీ తీయగా అనిపించవు మనవి ఏవైనా సరే, వేటిల్లో అయినా సరే కొలతల ప్రకారం వేస్తాము బెల్లం వచ్చేసి. సున్నుండల్లోనేమో నెయ్యి ఎక్కువ పడుతుంది కాబట్టి ఆ నెయ్యి అనేది ఇంకా బెల్లం స్వీట్ని తగ్గిస్తుంది అనమాట. కొంచెం ఎక్కడన్నా ఒకళ్ళు నువ్వులుండలు స్వీట్గా ఉన్నాయి అంటారు, కొబ్బరి ఉండలు స్వీట్గా ఉన్నాయి అంటారు. కొబ్బరి ఉండలు తగినంత బెల్లం వేసి వాటిని ఉడికించి తయారు చేయకపోతే అవి నిలవ ఉండవు. అలాగే నువ్వులుండలు వచ్చేసి మనమేమో నాటు నువ్వులు తీసుకొని చేస్తామన్నమాట. ఆ నాటు నువ్వులతో చేసేవి మనం పొట్టుగా ఉంటుంది, దాన్ని తొక్కి ఆ పొట్టు తీసి చేస్తాం కదా. బెల్లం సరిపడా వేయకపోతే అవి కొంచెం చేదుగా ఉన్నట్టు ఉంటాయి, అందుకని ఎక్కువ ఇష్టపడరని చెప్పి దానిలో కూడా సరిపడా బెల్లం వేసి చేస్తామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి డ్రై ఫ్రూట్ లడ్డు చేస్తున్నాను అనమాట. ఇంక మన డ్రై ఫ్రూట్ లడ్డు కూడా చాలా బాగుంటుంది. మొన్న మొన్నే ఒకళ్ళు యుఎస్లో వాళ్ళైతే మూడు కేజీలు డ్రై ఫ్రూట్ లడ్డు పెట్టుకున్నారు. చాలా బాగుంది క్వాలిటీ అని కూడా మంచిగా మెచ్చుకున్నారనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను అందులోకి బెల్లం పాకం కూడా వేయను. ఇదిగోండి చూడండి, తేనె వేస్తాను. ఇలా తేనె వేసి చేసేస్తామన్నమాట డ్రై ఫ్రూట్ లడ్డు. మంచిగా నెయ్యిలో ఖర్జూర పండు, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయిస్తాము. ఇంక ఇందులో సీడ్స్ అలాంటివి అయితే నేనేం వేయను. నాకు కొన్ని కొన్ని అనేవి ఏది ఎలా ఉండాలో అలా ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట. డ్రై ఫ్రూట్ లడ్డు ఉందంటే అందులో డ్రై ఫ్రూట్స్, ఎండు కొబ్బరి, గసగసాలు, ఇంకా ఖర్జూర పండు ఇలా ఉంటేనే బాగున్నట్టు అనిపిస్తాయి. ఇదిగోండి ఇంక ఇక్కడ సున్నుండలు చేస్తున్నాము. మనం ఇప్పుడే ఫ్రెష్గా కరగబెట్టిన నెయ్యిని ఇలా వేసి చేస్తామన్నమాట. మన పుట్టింటి రుచుల్లో సున్నుండలలో ఎంత మంచి నెయ్యి, కమ్మనైన నెయ్యి వాడతాము. ఒకేసారి ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో కూడా చేయమన్నమాట.
ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే కనుక మీకు కొరియర్ ద్వారా వస్తాయి కాబట్టి మళ్ళీ మీ దగ్గరకు వచ్చేసరికి లేట్ అవుతుంది కాబట్టి మరీ ఒకేసారి ఏదో ఇరవై కేజీలు ముప్పై కేజీలు అలా చెయ్యము, కొంచెం కొంచెమే చేసుకుంటూ ఎప్పుడు ఫ్రెష్గా ఉండేలాగా చూసుకుంటాను. ఈరోజు కాజు పాకం కూడా ఏదో ఆర్డర్ ఉందని చెప్పాడు అనమాట మా సాయి అప్పటికప్పుడు, ఇంకా అందుకని వాళ్ళ వరకే చేసేసాను కాజు పాకం కూడా. ఇందాక బెల్లం గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఇంకా నేతరిసెలు కూడా అంతే అనమాట. నేతరిసెలు పెట్టుకుంటారు కదా ఆర్డర్, అందులో ఎక్కడన్నా ఒకళ్ళు స్వీట్ తక్కువగా అనిపిస్తుంది అంటారు. నెయ్యి తరిసెలు కూడా మనకు స్వీట్ తగ్గించినట్టే ఉంటుందన్నమాట. నెయ్యి వేయటం వల్ల, నెయ్యితో చేస్తాం కదా అచ్చంగా, అందులో పాకంలో నెయ్యి వాడతాం, అచ్చం నెయ్యిలోనే అరిసె కాలుస్తాం కాబట్టి మనకు అది అంత తియ్యగా అనిపించదు. అదే అరిసె నూనెలో చేస్తే మనకు స్వీట్గా ఉంటుందన్నమాట. ఇలాంటివి కొన్ని కొన్ని చిన్న చిన్నవి తెలియవు, స్వీట్ తక్కువ వేసామేమో అనుకుంటారనమాట. మనకి ఎంత ఘాటుగా ఉన్న పచ్చడైనా సరే నెయ్యి వేసామంటే ఆ కారాన్ని చంపేస్తుంది చూడండి నెయ్యి, అలాగే స్వీట్ని కూడా తగ్గించేస్తుంది అనమాట నెయ్యి. కాకపోతే మనకి తినటానికి అనేది కమ్మగా ఉంటాయి. ఇంక ఈరోజు అయితే వర్క్ దాదాపుగా పూర్తయిపోయింది. ఇంక ఇక్కడ మన పుట్టింటి రుచుల్లో ఇంకా మంచం కూడా ఒకటి తెచ్చుకున్నాం అనమాట. ఎప్పుడన్నా కాసేపు వీలైతే పడుకోవచ్చు, లేదంటే కనుక మనం వడియాలు అవి పెట్టుకుంటే వాటి మీద నీళ్లు చల్లి తీయటానికి ఉపయోగపడుతుంది కదా అన్నట్టు నవ్వారు అది తీసుకొచ్చి అల్లుతున్నాం అనమాట. ఈ నవ్వారు అల్లటం మీలో ఎంతమందికి వచ్చు అన్నది కమెంట్ చేయండి. నేను చిన్నప్పుడైతే, చిన్నప్పుడు కాదు పెళ్ళైన తర్వాత అది కూడా నవ్వారు మంచాలు అల్లేదాన్నే. ఇంక ఇప్పుడైతే మా దగ్గర వర్క్ చేసే అనూష ఉంది కదా, తనకు వచ్చంట, నేను అల్తాను లెక్క అని చెప్పేసి అల్లిందనమాట. ఈ నవారు మంచాలు కానీ నులక మంచాలు కానీ అల్లేటప్పుడు తప్పులు కూడా పోకూడదు అంటారు. అలా నవారు మంచం కానీ నులక మంచాలు కానీ తప్పులు పోతే పిచ్చి కళ్ళు వస్తాయి అలా అని చెప్తారు. అది ఎంతవరకు నిజమో అన్నది నాకైతే తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే అది నిజమేనా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీలో ఎంతమందికి నవారు మంచట అల్లటాలు వచ్చు? నవారు మంచం అల్లటం అయితే నాకు వచ్చు, కానీ నులక మంచం అల్లటం అయితే రాదు. నా చిన్నప్పుడైతే ఈ నవారు మంచాలని లూజులు గుంజుతారు కదా, అలా గుంజటానికైతే మా నాన్న పద్దాకలు నన్నే పిలిచేవారు, మంచం గుంజుదాం రా అని చెప్పి. అది చేతులు కూడా పడతాయి అన్నమాట నవ్వారు గుంజుతుంటే ఒక్కొక్కసారి. అవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి ఇలాంటివి చూసినప్పుడైతే. ఇప్పుడు అసలు ఎవరిళ్లలో ఉంటున్నాయి చెప్పండి ఈ నవ్వారు మంచాలు, నులక మంచాలు? అసలు నులక మంచాలు అయితే అసలు ఎక్కడా కూడా కనిపించను కూడా కనిపించట్లేదు, చాలా అరుదైపోయింది. ఈ నవ్వారు మంచాలు కూడా ఎక్కడో మా బోటి వాళ్ళ ఇళ్లల్లో తప్పితే అసలు చాలా ఇళ్లలో ఉన్నాయి కూడా తీసేసిన వాళ్ళు ఉన్నారనమాట. ఆ మంచాలని ఎత్తిపెట్టి అవి ఒక అడ్డంలాగా ఫీల్ అయ్యి తీసేస్తారు. కానీ ఆ మంచం మీద పడుకుంటే అదొక హాయిగా ఉంటుంది. ఇలా పరుపుల మీద పడుకుంటే ఒక హాయిగా ఉంటుంది. ఆ మంచం ఇలా కొంచెం లూజ్ లూజ్గా ఉండి ఏంటో బాగున్నట్టు అనిపిస్తుంది నవ్వారు మంచం కూడా నాకైతే మాత్రం. ఇంతకుముందు అయితే ఆ నులక మంచాలు కూడా లూజులు అయిపోయి అసలు కిందకి అయిపోయినప్పుడైతే వాటిల్లో కూర్చొని ఏదో ఉయ్యాలు ఊగినట్టు కూడా ఫీల్ అయ్యేవాళ్ళము. ఈ నవ్వారు మంచాలు నులక మంచాలు చూస్తే ఏదో మనకి మన చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొచ్చేస్తాయి అన్నమాట.
అదండి సంగతి. ఈరోజు మన పుట్టింటి రుచుల్లో చేసిన వర్క్ అయితే చూశారు కదా. ఈ మధ్య కాలంలో మన వర్క్ చేసే దగ్గర వీడియోసే ఎక్కువగా పెట్టవలసి వస్తుంది. వేరే వీడియోస్ చేయటానికి కష్టంగా ఉందన్నమాట. మీకు బోర్ అనిపిస్తుందా ఈ వీడియోస్ చూస్తుంటే? ఏమనిపిస్తుంది? నచ్చుతున్నాయా అన్న తప్పకుండా కమెంట్ చేయండి. ఏ ఐటమ్స్ అయినా సరే చేసుకోవాలి అనుకుంటే మన వీడియోస్ రెసిపీల రూపంలో కొలతలతో సహా అన్నీ కూడా ఉన్నాయి. లేదు మీకు తీరిక లేదు, చేసుకునే తీరిక లేదు అనుకుంటే కనుక మన దగ్గర ఆర్డర్ పెట్టుకోండి. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.